హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా రోజుల నుంచి మనకు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి చాలా రోజులైతే అయిపోయింది కదా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఓరటతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి మహిళకి కూడా మనకు కూటమి ప్రభుత్వం అయితే పదిహేను వందల రూపాయలు అనేది వారి ఖర్చుల కోసం అని చెప్పి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సరానికి దగ్గరలో ఉందన్నమాట. సంవత్సరం అయితే అవబోతుంది. కానీ మనకు ఇప్పటికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇంతవరకు కూడా వేయలేదు. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరికి కూడా ఉగాది కానుకగా అయితే పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకు ఉగాది కూడా పోయింది. కానీ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే మే నెలలో, రాబోయే మే నెలలో ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు అనేది వేస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అయితే అందరికీ వేయరండి, దీంట్లో కొన్ని ట్విస్టులు కొన్ని తిరకాసులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ డబ్బులు ఎవరికి ఇస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు వచ్చి అప్లై చేస్తారు, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మహిళలకు ఉప్పులకి పప్పులకి వారి వారి ఖర్చుల కోసం అని చెప్పేసి ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అలాగే మనకైతే ప్రతి మహిళకి అని చెప్పేసి ఎలక్షన్స్కు ముందే కూడా మనకు హామీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇదే విధంగా మనకు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళకి కాదు కానివ్వండి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. సో అది ఇచ్చిన తర్వాత ఆ స్కీమ్ చూసి మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే సో ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. అంటే మనకు సంవత్సరానికి దాదాపుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది వస్తుంది అనమాట. అయితే ఈ డబ్బులు ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం అయితే అయిపోయింది.
సంవత్సరం జూన్తో కూడా సంవత్సరం అయితే అవుతుంది. రేపిస్తాం, వచ్చే నెల ఇస్తాం, ఆ వచ్చే నెల ఇస్తాం, పండగల్లో ఇస్తాం, సంక్రాంతి కానుకలుగా ఇస్తాం, ఇప్పుడు వచ్చేసి మనకు ఉగాది కానుకలుగా ఇస్తామని అయితే చెప్పారు. అన్నీ కూడా పోయాయి. అయితే మంచిగా మే నెలలో అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. రాబోయే మే నెల నుంచి దీనికి సంబంధించిన డబ్బులు అయితే వారి వారి ఖాతాలు అయితే పడతాయని చెప్పేసి సో ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది కదా. దీంట్లో కొన్ని ట్విస్టులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ ట్విస్టులు ఏంటనేది ఇక్కడైతే మనం చెప్పుకుందాము, స్కిప్ చేయకుండా చూడండి. మనకు ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చెప్పారు? ప్రతి మహిళకనైతే చెప్పారు. కానీ ఇక్కడ మనకేంటంటే ప్రతి మహిళకైతే ఇవ్వడం లేదండి, అందులో కొంతమందికి అయితే ఇస్తున్నారు. ఎవరికంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమేనండి. అంటే వాళ్ళల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వీళ్ళల్లో పేదలకు మాత్రమే ఇస్తామని అయితే చెప్తున్నారు. అంటే వీళ్ళల్లో కూడా పేదలు ఎవరు, ఉన్న వాళ్ళెవరు అనేది కూడా ఎంక్వైరీ చేస్తూనే ఉండారు. ఆల్రెడీ పీ ఫోర్ సర్వే జరిగింది కదా, దానికి సంబంధించానన్నమాట. ఈ పీ ఫోర్ సర్వేలో మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఎంత కరెంట్ అనేది కాలుతుంది, మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, బైకులు ఎన్ని ఉన్నాయి, లారీలు ఎన్ని ఉన్నాయి, ఆటోలు ఎన్ని ఉన్నాయి, ఇవంతా కూడా పీ ఫోర్ సర్వే అని చెప్పేసి ఆల్రెడీ జరుగుతూనే ఉంది. ఆల్మోస్ట్ చాలామంది చాలా జిల్లాల్లో కూడా అయిపోయాయి. ఈ సర్వే జరిగేదే ఇందుకే అన్నమాట. కేవలం ఈ పదిహేను వందలకు సంబంధించే కాదు, ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాలకు సంబంధించి అన్నమాట ఈ సర్వే జరిగింది. సో ఈ సర్వే అనేది ఎంతమందికి జరిగిందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఎంతమందికి జరగలేదో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇలా మనకు S C, S T, B C, O C, minority కులాలు అంటే ఆ కులాల్లో కూడా మనకు ఓసీలో కూడా బీసీలో కూడా ఎవరైతే పేదలైతే ఉంటారో పేదలు వాళ్ళకు మాత్రమే ఇస్తాననేది చెప్తున్నారు. సో ముఖ్యంగా వచ్చేసి మీకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కాలుతుందా లేదా అనేది చూసుకోండి. మనం గతం అంటే పోయిన ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు మీకు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ అనేది కాలుతుందా లేదో చూసుకోండి. అలా కాలుతున్నట్లయితే మీకు ఈ పదిహేను వందలు కావచ్చు, రైతులకు కావాల్సిన డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ అయితే చేసిందనమాట. ఈ ఈ మూడు వందల రూపాయలు అనేది ఈ మూడు వందల కరెంటు బిల్ అనేది కాలకుండా చూసుకోండి. ఇలాంటివి జరిగినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటివి రావని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మీ కుటుంబంలో ఈ పదిహేను వందల రూపాయలు రావాలి అంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది అసలు ఉండకూడదు. గవర్నమెంట్ ఉద్యోగం కనుక మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద ఉన్నా కూడా రాదు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మాగాని కూడా మీకు పది ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇవ్వము అని అయితే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మీరు మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ తీసుకుంటున్నా కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే రావు అని అయితే చెప్తున్నారు. ఇంకా వచ్చేసి అలాగే ఎవరైతే మ్యారేజ్ కాకుండా ఉండారో, పెళ్లి కాని వాళ్ళు, వాళ్ళకి కూడా రావండి. మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయినా సరే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటారే వాళ్ళకి కూడా రావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి పెళ్లి కాన అయిపోయి కనుక ఉన్నట్లయితే, పెళ్ళి అయిపోయి ఉంటే సో మీకు ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే పెళ్ళి కనుక అయిపోయి ఉంటే ఒక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే వస్తుంది. అలాగే కొంతమందికి పెళ్ళి అయిపోయి వాళ్ళు పుట్టింట్లోనే ఉంటారు కొంతమంది, అయినా సరే వాళ్ళకి కూడా వస్తుంది. పెళ్ళి అయ్యుండేదే కావాలా, కేవలం పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అయితే చెప్పడం జరిగింది. అలాగే దివ్యాంగులకి ఎవరైతే పెన్షన్ తీసుకునే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వస్తుందో వాళ్ళకైతే రాదని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకా దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళకి పదివేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది కదా, వాళ్ళకి కూడా రాదని అయితే చెప్తున్నారు. ఇంకొచ్చేసి ఆశా వర్కర్లు ఇంకా అంగన్వాడీ వర్కర్లు టీచర్లు అయితే ఉన్నారు కదా, వాళ్ళకి పదివేల రూపాయల జీతం అయితే వస్తుంది కదా, వాళ్ళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది రాదనైతే ప్రభుత్వం అయితే జారీ చేసేసింది. సో మిగతా వాళ్ళందరూ నాలుగు వేలు పెన్షన్ వచ్చేవాళ్ళు, ఆరు వేలు పెన్షన్ వచ్చే వాళ్ళకి వస్తుంది. డ్వాక్రా మహిళలకు కూడా వస్తుంది. మిగతా వాళ్ళకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వస్తుందండి. ఆల్మోస్ట్ వాలంటీర్లు జాబ్ చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు అయితే వస్తాయని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇదన్నమాట. మరి దీనికి ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మీ దగ్గర Aadhaar card, ration card, caste, income, bank book అయితే ఉండాలి. కాకపోతే నెలకు పదిహేను వందలు కాదు, ఒకేసారి సంవత్సరానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు అనేది అకౌంట్లు అయితే వేస్తామని అయితే చెప్తున్నారు ప్రభుత్వం. సో దీనికైతే మే నెల నుంచి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు సచివాలయానికి వెళ్తే ఆ సైట్ ద్వారా దీన్ని అయితే అప్లై అయితే చేస్తారన్నమాట. ఇదన్నమాట మ్యాటరు. సో మీ నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.